Friends, welcome to D M Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి జీపీ చౌదరి గారి జత అండి. జత ఈ జత వచ్చేసి న్యూ కేటగిరి విభాగం జత అనే జత. ఈరోజు చిలకలూరిపేట గ్రామంలో ఆరుపల్లి విభాగం ప్రదర్శన ముగిసినమ్మటే న్యూ కేటగిరి విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ యొక్క పోటీకి వచ్చిన జతని జత జత వచ్చేసి డ్రాలో మూడవ కాడిగా బరిలోకి వస్తుందండి. జత వచ్చేసి జీపీ చౌదరి బుల్స్ వారి న్యూ కేటగిరి జత అనే జత. ఆరుపల్లి విభాగం పందెం ముగిసినమ్మటే న్యూ కేటగిరి విభాగం పందెం స్టార్ట్ చేస్తారండి. డ్రాలో మూడవ కాడిగా బరిలోకి వస్తాయండి.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జీపీ చౌదరి బుల్స్. ఆరుపల్లి విభాగం పందెం ముగిసినమ్మటే న్యూ కేటగిరి విభాగం పందెం స్టార్ట్ చేస్తారండి.
ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, అక్కినేని పరమేశ్వరరావు గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
డ్రాలో మూడవ కాడిగా బరిలోకి వస్తాయి జత. జీపీ చౌదరి జీపీ చౌదరి బుల్స్ అండి, న్యూ కేటగిరి జత ఈ జత.
ఆ తదుపరి పదమూడవ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు.
Okay friends, thank you for watching. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది.
ఆ తదుపరి పద్నాలుగవ జత.